హాయ్ అండి, welcome back to Blossom channel. ఈరోజు పోర్ట్ బ్లేర్లో నుంచి లైమ్ స్టోన్ కేవ్కి వెళ్ళడానికి జర్నీ గురించి చెప్తానండి. ఇక్కడ ఇది బారాటంగ్ అనే ప్లేసు. పోర్ట్ బ్లేర్లో ఒక ప్లేస్నే బారాటంగ్ అంటారు. ఇది షిప్లో ఒక 20 మినిట్స్ ఇలా వెళ్తామండి. బస్సులన్నీ కూడా షిప్లో వస్తాయి. మనం వెళ్ళిన వెహికల్స్ అంతా కూడా షిప్లో వస్తాయి. కార్లు, జీబులు, వ్యాన్లు, ఆల్రెడీ బస్సు కూడా వచ్చిందండి. మనం వచ్చిన వాళ్ళంతా దీంట్లో ఉంటాము. చూడండి ఎంతమంది వచ్చారో. ఇక్కడి నుంచి మళ్ళీ చిన్న బోట్లో వెళ్తామండి. హాఫ్ అన్ అవర్ పడుతుంది. చిన్న చిన్న బోట్లన్నీ కూడా అటు వెళ్తూ ఉన్నాయి. ఈ సీలో వెళ్తామండి. ఈ పెద్ద షిప్లో నుంచి అక్కడికి 20 మినిట్స్ పడుతుంది. అక్కడి నుంచి మళ్ళీ చిన్న బోట్లోకి వెళ్తాం. దీంట్లోకి రావడానికి కూడా మేము పోర్టు బ్లేర్లో నుంచి 3 అవర్స్ వచ్చామండి. ఫారెస్ట్లో బస్సులో వచ్చాము. ఆ 3 అవర్స్ థిక్ ఫారెస్ట్ అండి. మనం చెప్తామే కాకుల దూరని కారడవి, చీమల దూరని చిట్టడవి, అలా ఉంటుందండి అది. ఓన్లీ రోడ్డు మాత్రం మనకు కనిపిస్తుంది. రోడ్డు బాగా వేశారు, తారు రోడ్డు. కానీ చాలా బాగుందండి ఆ ఫారెస్టు. ఎంత హైటు, మన ఏరియాలో అటువంటి చెట్లు లేదు. చాలా హైట్ ఉంది. కానీ మంచి గాలి ఉందండి ఇక్కడ. మంచి ఆక్సిజన్ మనం తీసుకోవచ్చు. ఇది జర్నీ చాలా బాగుంది. అక్కడ దారిలో ఆదిమవాసులు కూడా ఉన్నారండి. అంటే అక్కడ వాళ్ళు ఉన్నారని ఫోటోలు తీయకూడదని మా దగ్గర సెల్లులన్నీ తీసిందని ఒక బ్యాగ్లో పెట్టేశారు. మనం ఫోటోలు అవి తీసి వాళ్ళతో మాట్లాడడము అలా చేయకూడదంట. కాబట్టి బ్యాగ్లో తీసి పెట్టారు. కాబట్టి నేను ఫారెస్ట్ చూపించలేదు, వాళ్ళని చూపించలేదు. మేము చూసాము, ఒక 60 మెంబర్స్ ఉన్నారు అనేసి అన్నారు. కానీ ఒక 5 మంది పిల్లల్ని చూసాము, ఇద్దరి పెద్దోళ్ళని చూసాము మేము. కానీ బాగా డ్రెస్సులు వేసుకునేసిందని వాళ్ళు రోడ్డు పక్కన కూర్చుని బస్సును చూసి కూడా నవ్వుకుంటూ ఉన్నారండి. మనమేం అక్కడ స్లో చేయకూడదు, వాళ్ళకి మన తినుబండారాలు ఏమి ఇవ్వకూడదు అని ముందునే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు మాకు. కాబట్టి సైలెంట్గా చూస్తూ వెళ్ళిపోయాం. వాళ్ళు ఇవి మనం విభూది పెట్టుకున్నట్టు ఏదో ఇట్లా బొట్టు అట్లా పెట్టుకునేసి ఉన్నారు. బాగా మనల్ని చూసి కూడా నవ్వారండి వాళ్ళు వెహికల్స్ చూసి. కానీ మనం ఏం చెయ్యి కూడా ఊపకూడదు అని అన్నారు వీళ్ళు. కాబట్టి వెళ్ళిపోయాము.
ఈ విధంగా బోటు ఇప్పుడు వెళ్తా ఉంది చూడండి. చిన్న బోటు ఇది. దీంట్లో 10 మెంబర్సు కూర్చుంటారు. ఒక్కొక్క దాంట్లో 10 మెంబర్స్ కూర్చుంటారు. లైఫ్ జాకెట్ కూడా ఇస్తారు. దాన్ని వేసుకునేసిందని వెళ్తాము. ఇది మనము భద్రాచలం పోయేటప్పుడు పాపికొండలు ఎలా ఉంటాయో ఆ విధంగా ఉందండి దారింత. చాలా బ్యూటిఫుల్గా ఉంది బోట్ జర్నీ. మనకి అక్కడ చుట్టూ కొండలు, చెట్లు ఆ విధంగా ఉండేటట్టు ఇక్కడ ఉంది చూడండి. మనం ఇక్కడ వెళ్తూ ఉంటే ఈ సీలు ఎంత బాగుందో, చాలా ఆహ్లాదకరంగా ఉంది ఈ ప్లేసు. ఈ జర్నీ చాలా అద్భుతంగా ఉంది. ఇలా దీనిలో నుంచి మనము ఇట్లా దాటుకుంటాము. దగ్గరకు తీసుకొచ్చి పెడతారు వాళ్ళు. చూడండి, మా బంధువులంతా ఉన్నారు. ఈ విధంగా వేసుకున్నాము. ఆ బోట్లో వీళ్ళు ఇద్దరే వస్తారండి వాళ్ళు. మనము 10 మెంబర్స్ ఉంటాము. కానీ బాగుందండి, హాఫ్ అన్ అవరు జర్నీ. ఆ అబ్బాయి మనతో వచ్చి గైడు, ఆరెంజ్ డ్రెస్ వేసుకునే అబ్బాయి డ్రైవరు. ఆ కొండల నడుమ ప్రయాణము చాలా ఆనందంగా ఉంది మాకైతే. ఇప్పుడు నీళ్ళల్లోనే ఈ పెరిగే చెట్లు ఇవి ఉన్నాయండి. అక్కడ మొత్తము మనకి వేర్లే కనిపిస్తాయి. ఆ బురద నీటిలోనే అవి పెరుగుతాయి అనేసి అంటారు. లాస్ట్ అంతా ఆ విధంగా ఆ చెట్లే ఉంటాయి. ఈ లైమ్ స్టోన్ కేవ్ కూడా లోపల చాలా అద్భుతంగా ఉందండి. అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను నేను. మొత్తం తీస్తే ఇది పెద్ద వీడియో అయిపోతుంది. చూడండి, మొత్తం వేర్లే కనిపిస్తాయి. ఇలా లోపలికి వెళ్తాము.
ఇలా లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ ఈ చెక్కతో దారి ఏర్పాటు చేశారండి. దీన్ని తీసుకుపోయి అక్కడ పెడతారు వాళ్ళు. మెల్లగా దీనిలో నుంచి మనము దానిపైకి దాటుకుంటాము. చూడండి, చిన్న హట్టు ఒకటి ఉంది, దానిలోకి దాటుకుని నడిచి వెళ్తాము. అసలు చూడాల్సిన ప్లేస్ అండి ఇది. అక్కడి నుంచి దిగేసి నడిచి చాలా దూరం వెళ్తాం మేము. వెళ్ళిన తర్వాత మళ్ళా లైమ్ స్టోన్ కేవ్ ఉంటుంది. అక్కడ మరీ చీకటి, ఏమీ అసలు కనిపించలేదు. మనం సెల్లో నుంచి టార్చ్ లైట్ వేసుకుని చూస్తేనే కనిపిస్తుంది. అది మళ్ళీ చూపిస్తాను నేను. చూడండి, ఈ విధంగా ఉంటుంది జర్నీ. ఇలా కొంచెం దూరము వీటిపైనే మనము నడవాలి. ఈ బోట్లో వచ్చిన వాళ్ళందరూ ఈ విధంగా వస్తారు. మంచి గాలి అండి. అసలు ఈ ఏరియాలో ఏమి చెత్త అవంతా కూడా ఉండదండి. ఈ పోర్టు బ్లేర్లో కానీ అండమాన్లో కానీ మనం ఏదైనా తినేసి అటు ఇటు పడేస్తాము, బిస్కెట్ పేపర్సు, వాటర్ బాటిల్స్ కింద. వీళ్ళు అలాంటివన్నీ ఏమి వేయరు. రోడ్స్ అన్నీ కూడా బాగుంటాయండి. మనకు యూఎస్లో కదా ఉంటాయి రోడ్స్, ఆ విధంగా ఉంటాయి. కానీ బిల్డింగ్లు మాత్రము అంత పెద్దవి కాదు, కొంచెం ఇదిగా చిన్న చిన్నగా ఉంటాయి. రేకులు షీట్లు వేసింటారు పైన, ఎందుకంటే వర్షానికి అవైతే కొంచెం బాగుంటుంది అనేసిందని అంటారు వాళ్ళు. అంటే ఎప్పుడు వర్షం పడుతానే ఉంటుంది ఇక్కడ, ఎప్పుడు వస్తుందో తెలియదు, ఎప్పుడు ఆగుతుందో తెలియదు. ఆ విధంగా వర్షము వస్తుంది. ఒక 5 మినిట్స్ పడుతుంది, మళ్ళీ ఆగిపోతుంది. కాబట్టి మనం ఎక్కడికి వెళ్ళాలన్నా మనము గొడుగు తీసుకువెళ్ళాలి. చెట్లు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి వర్షం ఎక్కువగా పడుతుంది. ఇక్కడ తుఫాన్లు అవి ఎక్కువగా వస్తాయి అనేసి అన్నారు. అందువల్ల వాళ్ళు షీట్స్ అలా వేసుకుంటారు. ఇండ్లు మరీ పెద్ద పెద్దవిగా ఉండవు, ఎక్కడ చూసినా కొంచెము రేకుల షీట్స్ అవి పెట్టుకుని ఉంటారు మోల్డింగ్ ఇండ్లకు కూడా. చూడండి, ఈ విధంగా ఎక్కి దీనిలో నుంచి నడిచి కొంచెం దూరము వెళ్ళాలండి. అదంతా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఆ కేవ్స్.
నా వీడియోస్ అన్నీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.